Hello my dear friends, అస్సలం అయికం, హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. సో ఈరోజు ఏంటంటే చిన్న kiddy bank అండి. సో అదే మన ఇంట్లో అందరి ఇంట్లో ఉండే బీరువా అనమాట. మన ఇంట్లో కామన్గా ఉండేది బీరువా అయితే అందరి ఇంట్లో ఉంటుంది. ఇది మినీ బీరువా అనమాట, చిన్న అల్మీరా లాగా. సో ఇది నాకు ఆన్లైన్లో చాలా బాగా నచ్చేసింది. సో దీని ప్రైస్ ఎంత, సో ఎంత కొన్నాను అనేది మొత్తం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా ఉంటే please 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 first video like చేయండి గాయస్. లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ అనేది మాకు ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే మీషోలో నేను ఇది 200కి ఆర్డర్ చేశాను. ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్లో ఉంది, sky blue, magenta, orange, so అలా అనమాట. సో ప్రైస్ కలర్ని బట్టి ప్రైస్ ఉంది. సో ఓపెన్ అయితే చేసేసాను. దీనికి ఇలా అద్దం ఇచ్చారు, సేమ్ టు సేమ్ బీరువాలానే ఉంది. సో ఇక్కడ కీస్ కూడా ఇచ్చారు, ప్లాస్టర్ పెట్టి అంటించారు. ప్యాకేజింగ్ అయితే సూపర్గా ఉంది. సో ఆల్మోస్ట్ అయితే చాలా బాగుంది. కానీ ఇంత మంచి ప్రోడక్ట్ ఆర్డర్ చేసాం, కనీసం ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఆర్గనైజ్ చేసి ఇవ్వలేదు. ప్యాకేజింగ్ అయితే నాకు నచ్చట్లేదండి ఈ మధ్య. ఈ పాయింట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా? తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఓపెన్ చేస్తే 3 ర్యాక్స్ వస్తాయి ఇలాగా. ఇందులో మా నార్మల్ పెద్దదైతే బట్టలు పెట్టుకుంటారు కదా, సో ఇందులో మేము కాయిన్స్ కానీ సో నోట్స్ కానీ వేసుకోవచ్చు అనమాట. సో దీన్ని లాకర్ ఉంది కదా వెనకాల ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ నుంచి అయితే మేము మనీ వేసుకోవచ్చు. సో కిడ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీన్ని కీస్ వేసేసి పైన ఎక్కడైనా పెట్టేయవచ్చు. సో మనీ సేవ్ చేయడానికి, మనీ పర్పస్ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుంది గైస్. ఇది మోడల్ చూడడానికే నాకు చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా 200 అండి. సో చూడడానికి చాలా క్యూట్గా ఉంది, మరీ అంత చిన్నది మరీ అంత పెద్దది లేదు. అవైలబుల్గా కలర్స్ కూడా ఉన్నాయి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కోడ్ అనేది, తప్పకుండా అయితే ఒకసారి చెక్ చేయండి. సో చూడండి ఇలాగా ఇంత క్యూట్గా ఉంది కదా. సో మీకు నచ్చిందే అనుకుంటున్నాను, I hope. So please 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 video నచ్చితే లైక్ చేయండి గైస్, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు వీడియో, మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో మనీ సేవ్ చేయాలి, సో మనీ ఉండట్లేదు అన్న వాళ్ళకి ఈ kiddy bank అనేది స్మాల్ అల్మీరా లాంటిది, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా మనీని సేవ్ చేయండి, డబ్బులు పొదుపు చేసుకోండి. Thanks for watching my video. Next వీడియోలో కలుద్దాం. Bye guys.